హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము వివిధ ప్రదేశాల్లో దసరా పండుగ ఏ విధంగా చేసుకుంటారో ఆ విశేషాలు తెలుసుకుందాము. దసరా ఉత్సవాలను దేశమంతా వివిధ రూపాలలో జరుపుకుంటారు. మైసూరు, కలకత్తా, ఒడిశా, తెలంగాణ, విజయవాడ, ఖానాపూర్లలో ఒక్కో చోట ఒక్కో విధంగా జరుపుకుంటారు. ఇవే కాక ఊరి ఊరికి కొన్ని ప్రత్యేక ఉత్సవాలు జరుపుకుంటారు. ఖానాపూర్, ఒంగోలులో కళారాలు రూపంలో అమ్మవారిని ఆరాధించి చివరి రోజున ఉత్సవంగా అమ్మవారు వెళ్ళి రాక్షస సంహారం చేసే ఘట్టాన్ని ప్రదర్శిస్తారు. ఇక మైసూర్లో మైసూరు మహారాజు పాలన కాలం నుండి వైభవంగా దసరా ఉత్సవాలు జరపటం ఆనవాయితీ. మహారాజు వారి కులదైవమైన చాముండేశ్వరి దేవ దేవతను ఆరాధించి ఏనుగుపై ఊరేగింపుగా రావడం అలవాటు. ఆ సమయంలో వీధులలో కోలాహలంగా చేసే అనేక కళా ప్రదర్శనలు చూడటానికి దేశం నలుమూలల నుండి ప్రజలు వస్తుంటారు. ఆ సమయంలో రాజభవనం ప్రత్యేకంగా అల అలంకరించబడుతుంది. ఆ సమయంలో ఫ్లోటింగ్ కారు ఉత్సవాలు ప్రాధాన్యత సంతరించుకున్నవే. ఏనుగులు అలంకరణ ప్రత్యేకమే. రాజుగారి ఆయుధ పూజ వైభవంగా జరుగుతుంది. రెండవది కలకత్తా. కలకత్తా దసరాను దుర్గా పూజ పర్వదినంగా బెంగాళీయులు జరుపుకుంటారు. సప్తమి, అష్టమి, నవమి తిథులలో దుర్గామాతకు పూజ చేసి తొమ్మిదవ రోజున కాళీమాతను దర్శిస్తారు. రాజు కాళీమాతను లక్ష మంది దర్శించడం విశేషం. తొమ్మిదవ రోజులు రాష్ట్రమంతా రాష్ట్రమంతా హరికథలు, పురాణ శ్రవణము లాంటి కార్యక్రమాలు నిర్వహిస్తారు. చివరి రోజున దుర్గామాతను హుగ్లీ నదిలో నిమజ్జనం చేస్తారు. ఆ రోజున నదీ తీరంలో కుమారి పూజలు చేయడం బెంగాలీయుల ప్రత్యేకత. అలాగే ఒడిస్సా ఒడిస్సా పౌరులు దసరా సమయంలో దుర్గామాతను ఆరాధిస్తారు. కటక్ కళాకారులు రూపొందించిన దుర్గామాత విగ్రహాలను వీధి వీధిలో ప్రతిష్ఠిస్తారు. స్త్రీలు మానికతో ఒడ్లు నింపి లక్ష్మీదేవిగా భావించి పూజలు నిర్వహిస్తారు. మార్గశిర మాసంలో కూడా ఈ చిహ్నంతో వారు లక్ష్మీదేవిని ఆరాధించడం సాంప్రదాయం. దీనిని వారు మానబాన అంటారు. ఒడిశా ప్రజలు విజయదశమి నాడు విజయదుర్గను ఆరాధిస్తే అన్నిటా విజయం సిద్ధిస్తుందని ప్రజల ప్రగాఢ విశ్వాసం. చివరి రోజున పదహైదు అడుగుల రావణ విగ్రహాన్ని బాణసంచతో తయారు చేసి మైదానంలో కాలుస్తారు. రావణి కాష్టం చూడటానికి ప్రజలు తండోపతండాలుగా వస్తారు. ఇక తెలంగాణ తెలంగాణలో ప్రజలు దసరా సమయంలో బతుకమ్మ ఉత్సవాలు చేస్తారు. బతుకమ్మ పండుగ తెలంగాణ రాష్ట్రంలో ఆశ్వయుజ మాసం శుద్ధ పాడ్యమి నుండి తొమ్మిది రోజుల పాటు జరుపుకుంటారు. ఈ బతుకమ్మ గౌరీ పండుగ లేదా సద్దుల పండుగ దసరాకు రెండు రోజుల ముందు నుంచి చేస్తారు. నవరాత్రి మొదటి రోజున బతుకమ్మను పూలతో అలంకరించి తొమ్మిది రోజులు ఒక చోట స్త్రీలంతా చేరి ఆటపాటలు పాడి ఆనందిస్తారు. చివరి రోజున బతుకమ్మను నిమజ్జనం చేసిన తర్వాత పండుగ చేసుకుంటారు. ఇది తెలంగాణకు మాత్రమే ప్రత్యేకమైన పండుగ. ఈ రోజుల్లో ఆడపడుచులు అందరూ అత్తారింటి నుంచి కన్నవారింటికి చేరుకుంటారు. ఈ వారం రోజులలో వీరు చిన్న బతుకమ్మలను చేసి ప్రతి సాయంత్రము దాని చుట్టూ తిరుగుతూ ఆడి పాడతారు. ఆ తర్వాత దగ్గరలో ఉన్న జలాలని నిమజ్జనం చేస్తారు. అయితే చివరి రోజున అత్యంత మనోహరంగా ఉంటుంది. ఆ రోజున మగవారంతా పచ్చిక బయళ్ళల్లో లోనికి పోయి తంగేడు, గునుగ పూలను భారీగా తెస్తారు. ఆ తర్వాత ఇంటిల్లిపాది కూర్చొని ఆ గునుగ పూలను, తంగేడు, కలువ, ఇతర రకరకాల పూలతో బతుకమ్మను తయారు చేస్తారు. ఇందులో గునుగ పూలు, తంగేడు పూలు ముఖ్యము ముఖ్య భూమిక పోషిస్తాయి. ఈ పూలను జాగ్రత్తగా ఒక రాగి పళ్ళెం లోపల వలయాకారంగా రంగులు మార్చుకుంటూ పేరుస్తారు. ముందుగా తంగేడు ఆకులు, పూలు పళ్ళెంలో లేదా తాంబూలంలో పేర్చుతారు. ఆపై తంగేడు పూలతో కట్టలుగా కట్టిన కట్టలను చివరలను కోసి రంగులతో అద్దిన వాటిని పేర్చుతారు. మధ్య మధ్యలో ఇతర రకరకాల పూలను ఉపయోగిస్తారు. పేర్చడం అయ్యాక పైన పసుపుతో చేసిన గౌరీమాతను పెట్టి చుట్టూ దీపాలతో అలంకరిస్తారు. దీనిని గృహంలో దైవస్థానంలో అమర్చి పూజిస్తారు. ఇలా తయారు చేసిన బతుకమ్మల చుట్టూ తిరుగుతూ పాటలతో గౌరీదేవిని కీర్తిస్తూ ఆడుతూ పాడతారు. ఆడవారికే ఉన్న అన్ని రకాల ఆభరణాలను ధరించి కొత్త బట్టలు కట్టుకుంటారు. ఇలా చాలాసేపు ఆడగాక మగవారు వాటిని చెరువులో నిమజ్జనం చేస్తారు. ఆపై పళ్ళెంలో తెచ్చిన నీటిని ఆడవారు ఇస్తినమ్మ వాయనం, పుచ్చుకుంటినమ్మ వాయనం అంటూ ఇంటి నుండి తీసుకుని ఇచ్చుకుంటారు. ఆ తర్వాత ఇంటి నుండి తీసుకువచ్చిన పెరుగన్నము, సత్తుపిండి, మొక్కజొన్నలు, వేరుశనగలు, పెసలను దోరగా వేయించి వాటిని పిండి చేసి వాటితో చక్కెర లేదా బెల్లము, నెయ్యి కలిపి పదార్థాన్ని ఇచ్చిపుచ్చుకొని తింటారు. దసరా సమయంలో కరీంనగర్ వాసులు అఖాడాగా నిర్వహిస్తారు. ఇక్కడ గనిలో పనిచేసే కార్మికులు ఈ పండుగ గ్రామీణ వాతావరణం ఉట్టిపడేలా చేసుకుంటారు. క్షత్రియుల ఆయుధ విన్యాసాలతో వీళ్ళు విన్యాసాలు చేసి ప్రదర్శించడం ఇక్కడ సాంప్రదాయం. ఇక్కడే నెహ్రూ స్టేడియంలో నరకాసుర వధ ఘట్టాన్ని ప్రదర్శించడంతో పండుగ మొదలవుతుంది. హనుమాన్ అఖాడా, దర్గా అఖాడాల లాంటి దేవత రూపాలతో ఇనుపల్ బెల్ట్, త్రిశూలము మొదలైన ఆయుధాలను పట్టుకొని విన్యాసాలు చేస్తూ ఊరంతా తిరుగుతూ ప్రజలను ఆనందింపజేస్తారు. కర్రసాము ఈ ప్రదర్శనలో భాగమే. జమ్మి ఆకులను ఒకరికొకరికి పుచ్చుకో ఇచ్చుకు ఇచ్చిపుచ్చుకొని శుభాకాంక్షలు చెప్పుకుంటారు. కనుల విందుగా దుర్గామాతను పూజించుకుంటారు. ఇక గుజరాత్ దసరా సమయంలో గుజరాతీలు పార్వతీదేవి ఆరాధన చేస్తారు. ఇంటింటా శక్తి పూజలు చేయడం గుజరాతీ గుజరాతీల ఆచారం. ఇంటి గోడల మీద శ్రీచక్రాన్ని, త్రిశూలాన్ని, శక్తి ఆయుధాన్ని పసుపుతో చిత్రించి పూజిస్తారు. ఈ గుర్తులను సమీపంలోని పొలం నుండి తీసుకువచ్చిన మట్టితో వేదిక తయారు చేసి దానిపై బార్లీ, గోధుమ విత్తనాలను చల్లి దానిపై మట్టి కుండ పెట్టి దానిని నీటిలో నింపి దానిలో పోక చెక్క, వెండి నాణ్యం వేస్తారు. ఆ మట్టి కుండను వారు పార్వతీదేవిగా భావిస్తారు. దానిని వారు కుంభీ ప్రతిష్ట అంటారు. అష్టమి రోజున యజ్ఞం నిర్వహించి దశమి రోజున నిమజ్జనం చేస్తారు. అమ్మవారి వద్ద పెట్టిన ప్రమిదను గుడిలో సమర్పిస్తారు. తర్వాత పౌర్ణమి వరకు జరిగే గర్భ అనే ఉత్సవాలలో స్త్రీలు ఉత్సాహంగా పాల్గొంటారు.